నమస్కారం. శనివారం శనిదోష నివారణకు అనుకూలమైన వారం. శనివారం సందర్భంగా ఎవరికైనా సరే జాతక చక్రంలో జన్మ కుండలిలో శని పాపస్థానాలలో ఉన్నప్పుడు, శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా వాటి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి, అలాగే గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శని పీడల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు శని బాధలు, శని పీడలు అన్నీ పోగొట్టుకోవటానికి శనివారం సందర్భంగా ధర్మరాజ మంత్రము అనే పేరు కలిగిన ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఈ ధర్మరాజ మంత్రాన్నే యమధర్మరాజు మంత్రం అనే పేరుతో కూడా పిలుస్తారు. సంపూర్ణంగా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు పోగొట్టే శక్తి ఈ యమధర్మరాజ మంత్రానికి ఉంటుంది. ఆ శక్తివంతమైనటువంటి ధర్మరాజ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం క్రోం హ్రీం ఆం వైం వైవస్వతాయ ధర్మరాజాయ భక్తానుగ్రహకృతే నమః. ఇది ప్రత్యేకంగా శని దోషాలు పోగొట్టడంతో పాటుగా అపమృత్యు దోషాలను కూడా పోగొట్టేటటువంటి, గండాలన్నీ పోగొట్టేటటువంటి యమధర్మరాజు మంత్రము. యమధర్మరాజుకు సంబంధించిన ఈ మంత్రాన్ని శనివారం ఇంటి యజమాని దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తే శని దోషాలు పోవడంతో పాటుగా అపమృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని దోషాలన్నీ సంపూర్ణంగా పోగొట్టుకోవాలంటే శనివారం సందర్భంగా కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చెయ్యాలి. కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల దండను సమర్పించడం, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం ద్వారా సంపూర్ణంగా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. శనివారం నలదమయంతుల చరిత్ర చదివితే చాలా మంచిది. అలాగే శనివారం సందర్భంగా మర్రి చెట్టును పూజిస్తే చాలా మంచిది. ఎందుకంటే శని భగవానుడు విష్ణు భక్తుడు. ఆయన ఎప్పుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. విష్ణు స్వరూపం మర్రి చెట్టు, విష్ణుమూర్తికి ప్రియమైనది మర్రి చెట్టు. ఆయన వటవృక్షం రూపంలో ఉంటాడని, మర్రి ఆకు మీద విష్ణుమూర్తి చిన్న బాలుళ్ళ ఉన్నాడని పురాణాల్లో కూడా చెప్పారు. అందుకే శనివారం సందర్భంగా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టు మొదట్లో పంచదార కలిపిన పాలు పోస్తే శని దోషాలు తొలగిపోయి ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అలాగే ఇనుప పెనాన్ని శనివారం సందర్భంగా ఎవరికైనా దానం ఇస్తే చాలా మంచిది. శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాకులకు శనివారం ఆహారం వేయటం ద్వారా కూడా శని దోషాలు తొలగిపోతాయి. నల్లటి శునకాలకు ఆహారం వేసినా శని దోషాలు తొలగిపోతాయి. సకల దేవతా స్వరూపమైన గోమాతకు నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా తినిపించినా కూడా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శనివారం సందర్భంగా ఎవరైనా సరే దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు, జమ్మి చెట్టు వీటికి ప్రదక్షిణలు చేసుకున్నా కూడా సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా శనివారం సందర్భంగా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడటంతో పాటుగా అపమృత్యు దోషాల నుంచి బయటపడటానికి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి ఏ శక్తివంతమైన ధర్మరాజ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం క్రోం హ్రీం ఆం వైం వైవస్వతాయ ధర్మరాజాయ భక్తానుగ్రహకృతే నమః. దీన్ని శక్తివంతమైనటువంటి ధర్మరాజ మంత్రము లేదా యమధర్మరాజ మంత్రం అంటారు. దీన్ని పఠించండి. సంపూర్ణంగా శని దోషాలు పోగొట్టుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.